గుమ్మిలేరు గ్రామం నుండి తెలుగుదేశం పార్టీ భారీ చేరికలు. ఆలమూరు మండలం గుమ్మిలేరు గ్రామం నుండి కొంతమంది మాదిగ సోదరులు నిన్న రాత్రి ఈదల వీర్రాజు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో భారీగా చేరికలు జరిగాయి. వీరికి తెలుగుదేశం, జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు కొత్తపేట మండలం వాడపాలెం కార్యాలయం వద్ద కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తామని, తెలుగుదేశం, జనసేన పార్టీల ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేలా అందరూ కృషి చేయాలని సత్యానందరావు కోరారు. ఈ కార్యక్రమంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నేను రోడ్డు మీద కొత్తగా గొప్పండి మాకు.
అదే చేస్తాం, ఇలా చేస్తామని చెప్తే అది రావడం వేరు.
అది ఎప్పుడు రాలేదు.
మాధవ కూడా ఇలా ఒకసారి విజిట్ చేసి వచ్చి చూసుకుని అలా వెళ్ళొచ్చు.